మరనాత. 40 రోజులు మోషే సుఖోపవాస ధ్యానములలో వాక్య వాగ్దానములు విన్న మరియు పాల్గొన్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు చివరి రోజు అయిన 40వ రోజులోనికి అడుగుపెట్టించి 40 ధ్యానములను సంపూర్ణము చేసి మేఘస్తంభముగాను అగ్నిస్తంభముగాను మన జీవితకాల సమస్త ప్రయాణములలో తోడుగా ఉండి నడిపిస్తానన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 40వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా 40 రోజులు విన్న మనము చివరి ఈ 40వ అధ్యాయంలోని వాగ్దానములను కూడా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 ఆగస్టు 9వ తేదీ శనివారం మోషే సుఖోపవాస ధ్యానముల చివరి రోజు కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము నిర్గమకాండము 40వ అధ్యాయము 38వ వచనము. ఇశ్రాయేలీయులందరి కన్నుల ఎదుట పగటివేళ యెహోవా మేఘము మందిరము మీద ఉండెను, రాత్రివేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఇలాగుననే జరిగెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దావయ్య గారికి దేవుడిచ్చిన దర్శనం దైవజ్ఞానంతో ప్రతి సంవత్సరము మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులు చేయాలని సంగమునకు ప్రకటించి ఉన్నారు. మోషే ద్వారా సర్వశక్తి గల దేవుడు ఇశ్రాయేలీలకు చేసిన అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములను ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించి పాలు తేనెలు ప్రవహించే దేశమునకు నడిపించుటకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చిన వాగ్దాన భూమి ఇస్తానన్న మాటను నెరవేర్చుటకు నిర్గమకాండము నాంది పలికినది. అందుకే సంఘము దీనిని అభ్యసించి మెలకువ కలిగి ఉండాలని మరియు విశ్వాసులైన మనకు వచ్చే ఎన్నో శ్రమల నుండి విజయం పొందే విధముగా దేవుని సన్నిధి తోడుగా ఉంచుకునే విశ్వాసమును పెంపొందించుకొనడానికి ఈ 40 రోజుల ధ్యానంలో ఎంతో ఉపయుక్తమని యోచించి ప్రతి సంవత్సరము జూలై 1 నుండి ఆగస్టు 9 వరకు ధ్యానములు చేయాలని, తద్వారా మన జీవితంలో అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, మేళ్లు పొందాలని, అంతేకాక సైతాను కల్పించే చిక్కులు, శ్రమలు మొదలైన వాటి నుండి దేవుని శక్తి ద్వారా విడిపింపబడి విజయం పొందాలని నిర్దేశించి ఉన్నారు. కావున ఈ 40 రోజులు మన Bible Mission Unity channel ద్వారా నిర్గమకాండంలోని 40 అధ్యాయములలో రోజుకు ఒక వచనమును నేటి దిన వాక్య వాగ్దానములుగా విన్న ప్రతి ఒక్కరిపై, సువార్త పరిచర్య చేసిన మాపై దేవుడు తన కృపలను పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను తన సన్నిధిని మన జీవితకాలం అంతయు తోడుగా నిలిపి సంపూర్ణమైన ఆశీర్వాదములు కుమ్మరించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ధ్యానంలో ముగింపు ప్రార్థన. నీ సన్నిధి మేఘ అగ్ని స్తంభములుగా మాపై ఈ 40 రోజులు ధ్యానములలో తోడుగా ఉంచి నీ సన్నిధి కాంతి ప్రజ్వలింపచేసిన వెలుగై ఉన్న మా యేసుక్రీస్తునాథ, నీకు సదా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ కుమారుడు రక్షకుడు అయిన యేసుక్రీస్తు శిలువ ధ్యానములలో ఈ సంవత్సరంలో 40 రోజులు ప్రతిరోజు నీ శిలువ యొద్దకు వచ్చి మా శ్రమలను ఏ విధముగా నీ శిలువపై భారం వేసి వాటిని దింపుకొని యేసుక్రీస్తు శిలువపై పొందిన విజయమును మేము కూడా పొందగల శక్తిని మాకు దయచేసినందుకు నిరంతరము వందనములు చెల్లించుచున్నాము. మరొక మారు ఈ మోషే సుఖోపవాస ధ్యానముల ద్వారా ఈ 40 రోజులు నీ జనాంగమైన ఇశ్రాయేలీల విముక్తి పాఠమును ధ్యానించుచు మా శ్రమల బానిసత్వం నుంచి విడుదల పొంది అహరోను కర్రవలే చిగిరింపగలిగే భక్తి శ్రద్ధలను మాకు అనుగ్రహించి నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచినందుకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ 40 రోజులు ఈ వాక్య వాగ్దానములు విన్న మీ బిడ్డలపై, పరిచర్య చేసిన మాపై నూరంతల దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. ఈరోజు పెండ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను చేసుకొనుచున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చు ఆదుకొనుము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున ఈ 40 రోజుల ధ్యానములలో పొందిన సమృద్ధి దీవెనలు పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా మన జీవితకాల ప్రయాణమంతయు తోడుగా ఉండి తన తైలాభిషేకము కావించి సంపూర్ణంగా సర్వశక్తి గల దేవుడు వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.